శ్రీ గురుభ్యో నమః. సద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి శ్రీపాదుకాం పూజయామి నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమో నమః. గురుకృపాహి కేవలం. Ybrant Bhakti ప్రేక్షకులకి గురుచరిత్ర శీర్షికకు స్వాగతం. 9 అధ్యాయాలు పూర్తి చేసుకోవడం జరిగింది. కలియుగ దత్తాత్రేయ స్వామి అవతారమైనటువంటి శ్రీపాద శ్రీవల్లభుల వారి యొక్క మహిమలతో పాటుగా గానుగాపూర అధీష్ట దేవత అయినటువంటి శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారి లీలలు తెలుసుకుంటూ మనం చేస్తున్నటువంటి ప్రయాణంలో తదుపరి అధ్యాయంలో నామధారకుడు సిద్ధమునిని అడిగాడు, శ్రీపాద శ్రీవల్లభుల వారు కురుపురమునందు అవతారం చాలించారు కదా, ఆ అవతారం చాలించిన తర్వాత ఆ కురుపుర క్షేత్రమునందు వారి వలన ఇంకెవరికైనా అభీష్ట సిద్ధి కలిగిందా? అలాంటి దాఖలాలు మనకేమైనా ఉన్నాయా? ఆ చరిత్ర ఏమైనా ఉన్నదా అని నేను తెలుసుకోవాలనుకుంటున్నానయ్యా అన్నాడు. అప్పుడు సిద్ధముని, నామధారక, దత్తాత్రేయుల వారు సర్వవ్యాపక తత్వాన్ని కలిగినటువంటి వారు. స్మర్తృగామి సనోవతు, ఇది దత్తాత్రేయుల వారి యొక్క నామము. మనం ఈ క్షణం కూడా దత్తాత్రేయుల వారి యొక్క చరిత్రను స్మరించుకుంటున్నాము అంటే ఖచ్చితంగా స్వామివారు మన పక్కన ఉండి మన చేత మాట పలికిస్తేనే మనం పలకగలుగుతాం. ఇది దత్తాత్రేయుల వారికి ఉన్నటువంటి ప్రాముఖ్యత, ఇది దత్తాత్రేయుల వారికి ఉన్నటువంటి అనుగ్రహం, ఇది దత్తాత్రేయుల వారు మాత్రమే ఇవ్వగలిగినటువంటి ఆశీస్సులు. స్మర్తృగామి సనోవతు. స్మరించినంత మాత్రముననే తన భక్తుల యొక్క ఆర్తిని తీర్చగలిగినటువంటి సర్వసమర్థ గురుస్వరూపులు ఎవరు అంటే దత్తాత్రేయుల వారు. వారి సమర్థతని నేను ఎలాగ కొనియాడనయ్యా, నీకు ఒక చరిత్ర చెప్తాను అని అన్నారు. ఏమిటా చరిత్ర అంటే, కురుపురమునందు వారు అవతార పరిసమాప్తి కావిస్తున్నప్పుడు భక్తులకు ఒక వరం ఇచ్చారు. అదేమిటి అంటే, ప్రతి దత్తక్షేత్రమునందు తాను గుప్త రూపములో శాశ్వతముగా ఉంటాను అని అన్నారు. ఆయన తాను శాశ్వతముగా ఉంటాను అన్నారు. అందుకనే ఏ క్షేత్రానికి వెళ్ళినా, ముఖ్యంగా గురుక్షేత్రానికి వెళ్ళినప్పుడు మనం ఇతఃపూర్వం కూడా చెప్పుకున్నాం, మనం మళ్ళీ చెప్పుకుందాం. క్షేత్రానికి వెళ్ళినప్పుడు క్షేత్రంలో నిద్ర చెయ్యాలి. ఒక్క గురువు మాత్రమే కర్మదోషాన్ని తొలగించడానికి సమర్థుడవుతాడు కలియుగములో. ఎందుకు క్షేత్రంలో నిద్ర చెయ్యాలి అంటే, ఇదే గురుచరిత్ర యందు దత్తాత్రేయులు వారు ఒక మాట అంటారు.
స్వప్న రూపంలో కర్మదోషాలను తొలగించగలిగినటువంటి సమర్థత గురువుకి ఉంటుంది. అందుకనే స్వప్న శాస్త్రమే ఉన్నది మనకి. చాలామంది దాన్ని కొట్టిపారేయడము, ఇవన్నీ కొట్టిపారేయడం ఎంతసేపు, నాకు అర్థం కాని విషయం లేదు అనడం 5 నిమిషాల పని. అది అర్థం చేసుకునేటంత బుర్ర కావాలి. ఆ బుర్ర ఈ కోహనా మేధావులకు లేదు. వాళ్ళకి అర్థం కాలేదు కాబట్టి లేదు అంటారు. ఆ వితండంలో బతికేస్తారు వాళ్ళు. అందుకనే అలాంటి వాళ్ళని మహిషము అంటాం. అదే మహిషాసురుడి యొక్క అవతారం అన్నమాట. మహిషుడు అంటే అర్థం ఏమిటి? వృషభము. ఎవరి మాట విందు, ఎద్దులాగా అది ఒకటే మాటను పట్టుకుని వేలాడతారు వాళ్ళు. వాళ్ళకి తెలియదు కాబట్టి నాకు తెలియదు కాబట్టి ఇది అబద్ధము, నేను చదవలేదు కాబట్టి ఇది లేదు, ఇలాంటి వితండాల్లో బతికేసేటువంటి కొంతమంది మహిషాసురులు కలియుగంలో ప్రబలంగా ఉంటారు మనకి. కానీ నిజానికి ఆధ్యాత్మికత అంటే అది అనుభవైక వేద్యమే తప్ప నిరూపణ సాధ్యం కానటువంటి విషయం. కొన్ని కొన్ని నిరూపించలేం మనం, వాటిని అనుభవించాలి. మళ్ళీ చెప్పుకుందాం ఒకసారి. తీయగా ఉంది చూపించండి, అబ్బా చక్కటి సువాసన వస్తోంది ఆ రోజా పువ్వులో నుంచి అనుకున్నాం, చూపించండి. అనుభూతి, ఆ అనుభవము, అనుభూతి, ఇవి మాత్రమే వాటికి దగ్గరని చేస్తాయి. అలాంటి ఒక అనుభూతి కావాలి అంటే దాన్ని అర్థం చేసుకునేంత సంస్కారం కూడా కావాలి. అలాంటివి ఈ కోహనా మేధావుల దగ్గర మనకి ఎక్కడ లభిస్తాయి? వాడికి అర్థం కాలేదు ఆ జ్ఞానం. అది అంత సులువైన జ్ఞానమా మన సనాతన ధర్మం అంటే? అదేమన్నా పుస్తకం పట్టుకు తిరిగితే వచ్చేది అది? వాళ్ళు రాసే పిచ్చి రాతలు ఇవన్నీను. సనాతన ధర్మాన్ని అవహేళన చేసేటువంటి ఊరకుక్కలు కొన్ని వేల ఏళ్లుగా ఉంటూనే ఉన్నాయి మనకి. మనం ఏం చేయాలి? వాటిని చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోవాలి. అది కుక్క పని అది. మనం సింహాలం, సనాతన ధర్మ వారధులు సింహాలు. ధైర్యంగా ముందుకు వెళ్ళాలి. అందుకనే క్షేత్రంలో నిద్ర చెయ్యాలి. క్షేత్రంలో నిద్ర చేయడంలో ఆంతర్యం ఏమిటి అంటే అక్కడ గురువు యొక్క శక్తితోటి మార్గదర్శనం లభిస్తుంది మనకి. అది కేవలము గురువుకు మాత్రమే సాధ్యము. నగురోరధికం నగురోరధికం నగురోరధికం, గురువుని మించి ఎవ్వరూ లేరు. వాళ్ళను కూడా అవసరానికి వాడుకునేటువంటి మహనీయులు మనకి చుట్టుపక్కల బోలంతమంది తగులుతూ ఉంటారు. వస్తారు, పని అవగొట్టుకుంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళ గురించి అప్రస్తుతం మనకి. అలాంటి మహనీయమైనటువంటి ఆ గురుతత్వాన్ని, ఆ సామర్థ్యాన్ని మనం అంచనా వేయలేం నాన్న.
కానీ గుప్త రూపంలో ఉన్నటువంటి గురుతత్వము ప్రతి క్షేత్రమునందు తన శిష్యులకి వారి మనోరథములు నెరవేర్చి వారికి ఒక నిదర్శనాన్ని చూపెడుతూనే ఉందయ్యా. అది నిస్సందేహము. గురుతత్వము అంత గొప్పది, క్షేత్రతత్వము అంత గొప్పది. ఎందుకు ఈ మన శ్రీపాద శ్రీవల్లభుల వారు కానీ, నరసింహ సరస్వతి స్వామి వారు కానీ ఎందుకు అంతటి సాక్షాత్తు దత్తాత్రేయుల వారి అవతారమైనప్పటికీ కూడా ఈ క్షేత్ర దర్శనం చేయడంలో ఆంతర్యం ఏమిటి? ఈ క్షేత్రాలకు వెళ్ళడంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి? ఒకసారి నిశితంగా మనం పరిశీలించాలి దీన్ని, సూక్ష్మంగా పరిశీలించాలి దీన్ని. మనం పరిశీలిస్తే వారు మనకి చేసినటువంటిది మార్గదర్శనము. నువ్వు క్షేత్రానికి ఏదో కాలక్షేపం కోసమో విహారయాత్రగానో వెళ్ళడానికి నీకు ఆస్కారము లేదు. అక్కడ ఉన్నటువంటిది యంత్ర ప్రతిష్ఠిత మంత్రశక్తి ఉన్నది అక్కడ. ఆ మంత్రశక్తిని నువ్వు ఆపోసన పట్టాలి అంటే అక్కడ కూర్చుని అనుష్ఠానం చెయ్యాలి. ఆ తేజస్సును నీలోకి నువ్వు సంపాదించుకోవాలి. ఈ తేజస్సును నువ్వు సమాజానికి పంచిపెట్టాలి. ఒక బాధ్యతతో కూడినటువంటి వ్యవహారము అనుష్ఠానము. అది స్వలాభం కోసం ఎంతైతే ఉన్నదో జనహితం కోసం కూడా అంతే ధారపోయాల్సినటువంటి బాధ్యత ఉంది మనకి. అలాంటి మహత్తరమైనటువంటి ఆ క్షేత్రాలకి వాళ్ళు వెళ్ళి అనుష్ఠానం చేయడంలో, తపస్సు చేయడంలో ఆంతర్యము మనకి వారిచ్చినటువంటి మార్గదర్శకత్వం. ఆయా క్షేత్రముల యందు మనం చేసేటువంటి అనుష్ఠానము మనల్ని ఉద్ధరిస్తూ మన ద్వారా సమాజానికి హితం చేసేటువంటి ఒక మహత్తర ప్రక్రియ అది. అలా గుప్త రూపంలో ఉన్నటువంటి స్వామివారు తన భక్తులకి ప్రతి అడుగునందు కూడా వారికి ఒక మహిమని, వారి యొక్క ఉనికిని తెలియజేసినటువంటి చరిత్రలు ఎన్నో ఉన్నాయి నాయనా. అలాంటి ఒక చరిత్ర నీకు చెప్తాను వినవయ్యా. ఆనాటి కాలంలో కాశ్యప గోత్రోద్భవుడైనటువంటి వల్లభేసులనేటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేటువంటి వాడు. అతడు చాలా చక్కటి ఆచార సంపన్నుడు. తన కుటుంబ పోషణని వ్యాపారంతో చేసుకుని జీవిస్తూ ఉండేటువంటి వాడు. ప్రతి సంవత్సరము కురుపురానికి యాత్రగా వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేటువంటి ఒక ఆనవాయితీ నియమము కలిగినటువంటి వ్యక్తి అతను. ఒక సంవత్సరము అతను వ్యాపారానికి వెళుతూ, ఈ సంవత్సరము కనుక వ్యాపారంలో నాకు కనుక లాభం వస్తే నేను 1000 మందికి పైగా బ్రాహ్మణులను కురుపురంలో నేను వారికి చక్కగా అన్నపానాదులతోటి వారిని సత్కరించుకుంటాను అన్నట్టుగా తన మనస్సులో ఒక సంకల్పం చేసుకున్నాడు ఆ మహనీయుడు. ఆ సంకల్పము అతను చేసుకున్నటువంటి వేళ విశేషాన విశేషమైనటువంటి లాభాభివృద్ధితోటి వ్యాపారం సాగింది. చాలా విశేషం ఏమిటంటే మొక్కు తీర్చడమా, మొక్కు తీర్చాలా వద్దా, మొక్కు అనేదానికి ఏమైనా ప్రాముఖ్యత ఉన్నదా? ఇది రాముల వారి యొక్క చరిత్రను గమనించుకుందాం. రాముల వారికి ఉన్నటువంటి విశేషమైనటువంటి లక్షణముల యందు మాట ఇచ్చి తప్పకపోవడము అనేటువంటిది ఒక మహత్తరమైన లక్షణం ఆయనకి. మాట ఇచ్చి తప్పకపోవడము అంటే నేను తోటి వ్యక్తికి ఒక మాట ఇచ్చి దాన్ని ఎలాగైతే నేను నిలబెట్టుకోవడానికి శాయశక్తులా ప్రయత్నం చెయ్యాలో, ప్రకృతిలో తానే ప్రకృతి అయినటువంటి భగవంతునికి కూడా నేను మాట ఇచ్చాను. నాయనా, ఈ కోరిక నెరవేరితే నీకు నేను ఒక తీర్చుకుంటానయ్యా, మొక్కు తీర్చుకుంటానన్న మాట ఇచ్చాం అక్కడ మనం. ఇది స్వార్థంతో కూడుకున్నటువంటి పని కాదు. ఇది వారిని నేను నమ్మాను, ఒక స్వరూపాన్ని నమ్మాను, నమ్మి ఒక మాట ఇచ్చాను. ఈ కోరిక నెరవేరితే నేను ఈ మొక్కు తీర్చుకుంటాననేటువంటి ఒక నియమాన్ని నేను అనుసరించి ముందుకు వెళ్ళాలని అనుకున్నాను. కోరిక తీరిన తర్వాత దానిని విస్మరించటము మళ్ళీ అధర్మానికి సూచిక అవుతుంది. అది అప్రాకృతమైనటువంటి చర్య, అది చెయ్యరాదు. ఒక్కొక్కసారి మనం నిస్సహాయంగా ఉన్నప్పుడు మనం ఆ క్షణాన్ని తీర్చలేకపోయినా ఆ క్షణానికి దర్శనం చేసుకుని ఆ కోరిక తీర్చే ప్రయత్నాన్ని మనం మటుకు ఆపకుండా ముందుకు వెళ్ళాలి. దైవము అంటే కనపడేటువంటి విగ్రహంలో మాత్రమే మనం చూడకూడదు. కనిపించే చరాచర ప్రకృతి అంతా దైవమే, గుర్తుపెట్టుకోవాలి మనం. అక్కడ మొక్కు అనేటువంటిది శాస్త్రబద్ధత కాదా అంటే కనిపించినా కనిపించకపోయినా మన మనస్సులో చేసుకున్న సంకల్పాన్ని నెరవేర్చడం మన ధర్మము, మన బాధ్యత. తోటి వ్యక్తికి ఎట్లాగైతే మాట ఇస్తున్నామో మనతో నడిపిస్తున్న ప్రకృతి చైతన్యానికి కూడా మాట ఇస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ కొంతమంది మేధావులు బయలుదేరుతారు, అంటే నువ్వు ఇచ్చేదానికోసం భగవంతుడు చేశాడా అని. భగవంతుడు నిన్ను అడగల, నీ అంతట నువ్వే స్వామివారికి ఒక మాట ఇచ్చావు. నువ్వు ఇది చేస్తే నేను ఇది ఇస్తానని భగవంతుడు అనలా. ఇది జరిగితే ఇది ఇస్తాను అని నీ అంతట నువ్వే అనుకున్నావు, నీకు బాధ్యత ఉంది. భగవంతుడు ఆశించడు, ప్రకృతి శాసిస్తుంది, గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మొక్కు తీర్చే తీరాలి. దానికి ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. మళ్ళీ చెప్పాను కదా, ఈ వీళ్ళకేం తెలుస్తుంది, బుర్రలేని వాళ్ళకి వాటి విలువ ఏం తెలుస్తుంది వాళ్ళకి. కాబట్టి ఇక్కడ ఆయన ఆ వ్యాపారంలో కనుక లాభం వస్తే సహస్రాధిక బ్రాహ్మణులకు శ్రీపాద శ్రీవల్లభుల వారి యొక్క ప్రీతి కొరకు నేను వారికి అక్కడ బ్రాహ్మణ సంతర్పణ చేస్తాను అని మొక్కుకున్నాడు. ఆ సంవత్సరం అతనికి ఇబ్బడి ముబ్బడిగా లాభాలు రావడం జరిగింది. అంతే ఇచ్చిన మాటను అనుసరించి ఆయన తన మొక్కు తీర్చుకుందుకోసం అని చెప్పి కురువపురం బయలుదేరి వెళ్ళారు.
ఇప్పుడు ఇతని యొక్క సంకల్పాన్ని గ్రహించినటువంటి కొంతమంది వ్యక్తులు అతనితో కూడా చేరారు. ఇతని దగ్గర ఇంత ధనం ఉన్నది, ఇతడు సహస్రాధిక బ్రాహ్మణులకు సంతర్పణ చేయడానికి అతనికి కావలసినటువంటి సంభారాలు తీసుకువెళుతున్నాడు, ధనాన్ని తీసుకువెళుతున్నాడు అని వారు గ్రహించారు. అతనితో పాటుగా చేరి మేము కూడా కురూపురం మీతో వస్తామండి అన్నారు. యాత్ర చక్కటి సత్సాంగత్యంగా ఉంటుంది కదా అనుకుని అందరూ కలిసి బయలుదేరడం జరిగింది. దారి మధ్యలో వీళ్ళ యొక్క నిజస్వరూపాన్ని చూసి వాళ్ళు ఈ వల్లభేశుణ్ణి దగ్గర ఉన్నటువంటి ధనాన్ని తస్కరించి అతన్ని సంహరించటానికి నిశ్చయించుకున్నారు. అతని తల ఖండించారు. అతని ఆ భయంలో మనిషికి ఏం గుర్తు రావాలి? ఇక్కడే అనన్య సామాన్యమైనటువంటి భక్తి తత్పరత యొక్క గొప్పతనం అర్థమవుతుంది. అందుకే చిన్నప్పటి నుంచి మన పూర్వీకులు మనకి పెట్టినటువంటి పేర్లలో ఆ నిబద్ధత, ఆ పవిత్రత ఉండేది. నారాయణ, గోవింద, రాంబాబు అంటే రామం, రాఘవ, శ్రీనివాస, ఈ పేర్లలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి? ఇప్పుడు మనం పెట్టకూడనటువంటి పేర్లు వెరైటీ కోసం ఇప్పటిదాకా నా కొడుక్కి కూతురికి ఇలాంటి పేర్లు ఎవ్వరూ పెట్టలేదు అన్నటువంటి ఆ మిథ్యలో పెట్టకూడని పేర్లు పెడుతున్నారు. ఆ వేలం వెరికి అర్థం లేకుండా పోతోంది. పోనీ చక్కటి అద్భుతమైనటువంటి పేరు పెట్టి ఇంట్లో చిట్టి బుజ్జి అంటూ కుక్కల్ని పిలిచేటువంటి పేర్లతో పిలుస్తున్నారు వాళ్ళు. ఎంత పొరపాటండి. నామకరణం చేసి బిడ్డకి జన్మనిచ్చిన తర్వాత నామకరణం చేసి దైవ సాన్నిధ్యంలో మీరు ఒక పేరు పెట్టిన తర్వాత ఆ పేరుతో తప్ప ఇంకొక పేరుతో మీరు పిలవడానికి మీకు అర్హత లేదు. తెలుసా మీకు ఆ విషయం? ఏమిటా పేర్లు పెట్టి ఆ నిక్ నేమ్స్తో పిలవడం ఏమిటి? ఎంత పొరపాటు! వాళ్ళ భవిష్యత్తును మీరు నాశనం చేసేస్తున్నారు. ఆ విషయం తెలుసా మీకు? ఇంగిత జ్ఞానాన్ని అనుసరించి ప్రవర్తించాలి మనం ఈ విషయంలో మాత్రం, ఎంతటి వాళ్ళైనా సరే. కొత్త కొత్త పేర్లంటూ పేర్లకి అర్థాలు లేకుండా అర్థం లేని పేర్లు పెడుతూ, అర్థం తెలియకుండా తప్పు పేర్లు పెడుతూ పిల్లల యొక్క భవిష్యత్తుని, నుదుటిరాతని మీరు మార్చాలనుకుంటున్నారు. కాస్త ఇంగిత జ్ఞానాన్ని అనుసరించి ప్రవర్తించండి మీరు. ఒకనాటి కాలంలో మన పూర్వీకులు పెట్టిన పేర్లలో ఆంతర్యము అవి ఆ దైవస్మరణతో పాటుగా ఆ పిల్లవాడికి ఆ దైవత్వాన్ని అందించేటట్టుగా, అతడి నుదుటి రాతను సన్మార్గంలో నడిపించేటట్టుగా, చక్కగా వృద్ధిలోకి వచ్చేటట్టుగా ఉండేవి.
చేజేతుల చిట్టి, బుజ్జి, చిన్న, బుల్లోడా, పెద్దోడా, ఏమిటి పేర్లేమిటి? జాగ్రత్త, పేరు చాలా గొప్పది. మీరు బియ్యంలో రాసి పెట్టేటువంటి పేరు వాడి భవితను నిర్ణయిస్తోంది, గుర్తుపెట్టుకోవాలి మీరు. అలా ఆ దైవస్మరణ ఎప్పుడైతే జరుగుతూ ఉంటుందో నిత్యము, అది మనకి అంతర్లీనంగా మనలో ఆ అలవాటుగా మారిపోతుంది. అది చనిపోతున్నాడని తెలిసి వల్లభేశుడికి ఎదురుగుండా వ్యక్తి ఖడ్గాన్ని పట్టుకున్నాడు, శిరశ్ఛేదనం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇతడు శ్రీపాద శ్రీవల్లభ అనుకున్నాడు. చూశారా దైవబలం యొక్క గొప్పతనం అది. ఆఖరి అంచె ఘడియలలో దైవస్మరణ చేశాడు. హఠాత్తుగా ఒక విభూతిధారి అయినటువంటి ఒక గొప్ప తేజస్సుతో కూడినటువంటి ఒక యతీంద్రుడు శూలధారి అయి ప్రకటితమయ్యాడు. ఆయన ప్రతి ఒక్కళ్ళని సంహరించాడు తన త్రిశూలంతో. ఒక్కడు మిగిలాడు. అయ్యా మహానుభావ, క్షమించండి, ఎవ్వరు, నేను ఈ పాపాన్ని నాకు తెలియదు, వీరితో పాటుగా ప్రయాణించాలి అన్నారు, ఈ వీటితో పాటుగా ప్రయాణించాలనుకున్నారు, వీరి కుబుద్ధి నాకు అర్థం కాలేదు, నన్ను క్షమించండి, నేను ఏ దోషం చేయలేదు స్వామి. ఆ మహనీయుడైనటువంటి ఆ యతీంద్రుడు, ఆ యతిస్వరూపుడు, తేజస్వరూపుడు అతని చేతిలో విభూతి పెట్టి అతని కంఠం దగ్గర వెయ్యవయ్యాను అన్నాడు. అతని వెయ్యగాడే అప్పుడే నిద్రలో నుంచి లేచినటువంటి ఒక వ్యక్తిగా లేచాడు. ఎదురుగుండా ఎవ్వరూ లేరు, ఒక వ్యక్తి కనబడ్డాడు. ఎవ్వరు నీవు, ఏం జరిగింది, ఎలా వచ్చానిక్కడికి, నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను, నాకు ఇప్పటిదాకా నాకేం జరిగిందన్నాడు. అయ్యా నువ్వు మహనీయుడు, నీకు తెలియడం లేదు, ఒక మహనీయుడు వచ్చాడు, కొంతమంది దొంగలు నీ శిరశ్ఛేదనం చేశారు, ఆ మహనీయుడు వచ్చాడు, వారందరినీ సంహరించాడు, నా చేతిలో విభూతి వేసి నీ కంఠం దగ్గర పొయ్యమన్నాడు, నీకు మళ్ళీ పునః ప్రాణ ప్రతిష్టాపన చేశాడు, నీకు మళ్ళీ నిన్ను పునరుజ్జీవితుణ్ణి చేశాడయ్యా అన్నారు. ఒక్కసారిగా ఆశ్చర్యచకితుడయ్యాడు. భక్తులు ఆ మాత్రం కొలిస్తేనే నువ్వు ఇంత ప్రసన్నుడవై మమ్మల్ని మరణం నుంచి కూడా తప్పించగలిగినటువంటి మహనీయుడివా స్వామి శ్రీపాద శ్రీవల్లభ, నీ కరుణ మాత్రం ఉంటే చాలు కదా మాకు అనుకున్నాడు. చక్కగా భక్తి శ్రద్ధలతోటి కురువుపురం వెళ్ళాడు. వెళ్ళి ఆ సహస్రాధిక బ్రాహ్మణులకు సంతర్పణం చేశాడు. జీవితాంతము స్వామివారి సేవ చేసుకుంటూ ఆనందభరితుడయ్యాడు, ఆరోగ్యవంతుడయ్యాడు, ఐశ్వర్యవంతుడయ్యాడు, వంశాభివృద్ధితో జీవించాడు. ఇది నాయన నామధారక, ఆ మహనీయుడి యొక్క లీలలు ఆయన ఉన్నారా లేరా అనే దానితో సంబంధము లేదు. ఆ క్షేత్రమునందు వారి ఉనికి గుప్త రూపములో శాశ్వతముగా కలియుగాంతం వరకు కాపాడుతూనే ఉంటుంది. గురువుకొక్కన్నటువంటి గొప్పతనం అదయ్యా అన్నాడు. అలా ఆ విధముగా నామధారకుడికి సిద్ధుడు గురువు యొక్క గొప్పతనాన్ని చెప్పడంతో 10వ అధ్యాయం ముగుస్తున్నది. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు.